హాయ్ ఫ్రెండ్స్, జగనన్న అమ్మఒడికి సంబంధించిన 2024 సంవత్సరానికి సంబంధించింది వస్తుందా రాదా, 15,000 రూపాయలు అనేది వస్తుందా రాదా అనేది చాలామంది కూడా అడుగుతున్నారు. అయితే 4 సంవత్సరాలు మాత్రమే అని చాలామంది అంటున్నారు. ఆ డౌట్స్ అనేవి క్లారిఫై చేయడానికి వీడియో చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా జగనన్న అమ్మఒడికి సంబంధించింది ఈ యొక్క జనవరిలో అమౌంట్ అనేది పడుతూ ఉంది. ఏంటనేది చూద్దాం ఈ యొక్క వీడియోలో. మనకి ఈ యొక్క జగనన్న అమ్మఒడికి సంబంధించిన 2024 సంవత్సరం చూసుకున్నట్లయితే ఇప్పటికి మనకి 4 విడతలలో జగనన్న అమ్మఒడికి సంబంధించిన డబ్బులు అనేవి స్కూలుకు వెళ్ళే పిల్లలకి సంబంధించిన అమౌంట్ అనేది తల్లిలో అకౌంట్లోకి 15,000 రూపాయలు అనేది వేస్తూ ఉన్నారు, వైట్ రేషన్ కార్డుదారులకు మాత్రమే. అయితే ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా మనకి 2020 జనవరి 9వ తేదీన ఈ యొక్క జగనన్న అమ్మఒడి ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది. మొదటి విడత అనేది 2020లో వేశారు. నెక్స్ట్ రెండో విడత అనేది జనవరి 11వ తేదీన ఈ యొక్క అమౌంట్ అనేది రెండో విడత అనేది వేశారు 2021లో రెండో విడత. మూడో విడత అనేది మనకి 6 నెలలు అనేది ఎక్స్టెన్షన్ చేశారు. అయితే జూన్లో మనకి ఈ యొక్క అమౌంట్ అనేది వేయడం జరిగింది 2022లో మూడో విడత అనేది. నాలుగో విడత మనం చూసుకున్నట్లయితే మళ్ళీ జూన్ 28వ తేదీన 2023లో వేయడం జరిగింది. ఇలా మనకి చూసుకున్నట్లయితే 2 టైమ్స్ అనేది జనవరిలో వేశారు, 2 టైమ్స్ అనేది జూన్కి చేంజ్ చేయడం జరిగింది. అలా చేంజ్ చేయడం వల్ల మనకు చూసుకున్నట్లయితే జనవరికి సంబంధించింది 2 టైమ్స్ వేశారు మరియు జూన్లో 2 టైమ్స్ వేయడం వల్ల మనకి ఎక్స్టెన్షన్ జరిగింది. ఇలా మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క అమౌంట్ అనేది జగనన్న అమ్మఒడికి సంబంధించింది 4 విడతలలో విడుదలైంది. ఐదో విడత అనేది జనవరిలో రావాల్సింది కాబట్టి 6 మంత్స్ అనేది పొడిగించారు కాబట్టి 2024 జూన్లో విడుదల చేయొచ్చు. అంటే ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క అమౌంట్ అనేది ఎవరికైతే 2023 సంవత్సరంలో అమ్మఒడికి సంబంధించింది జమ కాలేదో వాళ్ళ అకౌంట్లోకి అనేది అమౌంట్ అనేది పడుతూ ఉంది. ఈ యొక్క విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ మనకి అమ్మఒడి పథకానికి సంబంధించింది 42,62,000కి సంబంధించి చూసుకున్నట్లయితే ఖాతాల్లోకి డబ్బులు అనేవి పడ్డాయి 2023 జూన్కి సంబంధించినవి. అయితే అవి మిగిలిపోయినవి ఇప్పుడు చూసుకున్నట్లయితే 40,616 మందికి ఈ యొక్క నగదు అనేది జమ చేస్తూ ఉన్నారు. మిస్ అయిన వారికి అమ్మఒడికి సంబంధించిన అమౌంట్ అనేది పడుతూ ఉంది. ఇలా మనకి 2024కి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క అమౌంట్ అనేది మళ్ళీ ప్రభుత్వంకి సంబంధించింది దీన్ని బట్టి ఉంటుంది. అప్పటి పరిస్థితులను బట్టి మనకి జూన్లో ఈ యొక్క జగనన్న అమ్మఒడికి సంబంధించింది అనేది ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు 40,616 మందికి అనేది జగనన్న అమ్మఒడి అమౌంట్ అనేది అకౌంట్లో పడుతుంది. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైతే 2023 సంవత్సరంలో మిస్ అయిన అభ్యర్థులు ఇప్పుడు చెక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నారు కాబట్టి మీరు చెక్ చేసుకోండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you.